Hi hello, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. అందరూ బాగున్నారు, బాగుండాలి. ఈరోజు ఏంటంటే మీకు మంచి కొన్ని రెసిపీస్ అనేవి చూపిస్తాను. అవి ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది మొత్తం కూడా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు పండుగల సీజన్ కాబట్టి పిండి వంటలు చేసుకునే కొంతమందికి అవకాశం ఉంటుంది, ఉండకపోతుంది. అలాంటి వారికి నేను ఈ వీడియో అనేది చూపిస్తున్నానండి.
అవి ఎక్కడ తెచ్చాను, నేను వండానా ఏంటి అనేది మొత్తం అంతా వివరంగా ఈ వీడియోలో చూపిస్తాను. అయితే పిల్లలు హాలిడేస్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ గేమ్స్ ఆడుకుంటూ ఏదో ఒక ఫుడ్ తింటారు కదా, దానికోసం అనేసి నేను నాకు తెలిసిన వాళ్ళు పిండి వంటలు అనేవి స్టార్ట్ చేశారండి. పచ్చళ్ళు, పిండి వంటలు అవన్నీ కూడా అది ఎక్కడ ఏంటని మొత్తం చూపిస్తాను. నేను నిన్న కొన్ని ఐటమ్స్ అనేవి తెచ్చుకున్నాను. ఈ ఎండకి మనం వంటలు చేసి అంత సీన్ కూడా ఏం లేదు. అయితే మన చేతి వంటలు తిని తిని పిల్లలకు కూడా బోర్ కొట్టేసింది అనమాట. అయితే వాళ్ళు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశారు కాబట్టి అలాంటి వాళ్ళని కొంతమంది ఎంకరేజ్ చేయాలి. తర్వాత వాళ్ళ దగ్గర ఫుడ్ ఎలా ఉందో ఏంటి మొత్తం అంతా కూడా ఇప్పుడు మీ ముందే నేను చూపిస్తున్నాను. నేను ఏమేమి తీసుకొచ్చానో ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇదిగోండి, ఇది అప్పడాలు, చక్కగా ఇంట్లో హైజీనిక్గా చేసినాయి అన్నమాట పిండి వంటలు. అప్పడాలు, జంతికలు. ఇవి ఒక్కొక్క ఏరియాలో ఒకలా పిలుస్తారు కాబట్టి ఇవి జంతికలు, మురికిలు అంటారు. తర్వాత కజ్జికాయలు. ఈ కజ్జికాయల్లో 4-5 వెరైటీస్ ఉన్నాయి. ఒకటేమో బెల్లమును నువ్వులు, ఒకటేమో కొబ్బరి లౌజు కజ్జికాయ, ఒక లడ్డు ఏమో రవ్వ లడ్డు, రవ్వ కజ్జికాయ, చాలా ఉన్నాయి. ఇదిగోండి ఈ మూడు. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఇదిగోండి ఇవి సున్నుండలు అనమాట. చూసారా, సున్నుండలు ఎక్కడ బ్రేక్ అవ్వకుండా దీన్ని చాలా బబుల్ ర్యాప్ తోటి ప్యాకింగ్ చేసి అసలు నేను విప్పది చూడను కూడా చూడలేదండి, మీ ముందే నేను చూస్తున్నాను. ఇదిగోండి బబుల్ ర్యాప్లో పెట్టి ఇది వాళ్ళ లోగో అనమాట. ఇది వాళ్ళ ఫుడ్ లోగో. ఇదిగోండి మనకి బిర్యానీ బాక్సెస్ ఉంటాయి కదా, వాటిలో వీటిని ప్యాక్ చేసి మనకు పంపించారు. ఎక్కడా కూడా బ్రేక్ అవ్వలేదండి. ఎన్ని వచ్చినాయి అంటే 6, 7, 8, 9, 10, 12 సున్నుండలు వచ్చినాయండి. ఇది ఒక్కొక్కటి, ఇది పావు కిలో ప్యాకెట్, పావు కేజీ ప్యాకెట్ అనమాట ఇది. ఇవేమో ప్యాకెట్కి వచ్చి 6 కజ్జికాయలు ఉంటాయి. ఇవి కూడా అంతే పావు కిలో ప్యాకెట్లు. ఇప్పుడు ఇవి ఎలా ఉన్నాయో చూపిస్తాను. టేస్ట్ చేసి కూడా ఎలా ఉన్నాయో చెప్తాను.
ఇప్పుడు ఒక్కొక్క ఐటెం ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఫస్ట్ శుభసూచకం కాబట్టి స్వీట్తో మొదలు పెడదాం. స్వీట్ ఒక జంతిక, కజ్జికాయ, చేతి అప్పడాలన్నమాట. ఇవి టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. మీకు ఎవరికైనా ఇలాగ మంచిగా బయట వేరే డాల్డా అట్లా ఆ ప్రాసెస్ లేకుండా మంచిగా మంచి ఆయిల్ తోటి మంచి నెయ్యితోటి ఈ వంటలు అనేవి చేస్తున్నారండి. ఇది ప్రమోషన్ అయితే కాదు, ఏంటంటే మనం ఎవరైనా ఒక బిజినెస్ చేశారంటే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. తర్వాత వాళ్ళ బిజినెస్ మన ద్వారా ఇంకొక నలుగురు వెళ్ళారనుకోండి, వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అయితే ఇదిగోండి, ఫస్ట్ నేను సున్నుండ టేస్ట్ చేసి చెప్తాను. ఫుల్ నెయ్యి, బెల్లం, చాలా బాగుంది సున్నుండ. ఇప్పుడు చెక్కలు కూడా చాలా బాగున్నాయండి. చూసారా, ఇట్లా జస్ట్ చాలా క్రిస్పీగా గుల్ల గుల్లగా వచ్చినాయి. మధ్య మధ్యలో ఈ పప్పులు అనేవి తగులుతుంటే చాలా టేస్ట్ ఉందన్నమాట. ఇవ్వండి పప్పులు వేస్తారు కదా, చాలా బాగుంటాయి. చిన్నప్పుడు పప్పు చగోడీలు అవి కొనుక్కునే వాళ్ళం కదా, ఇప్పుడు అలాంటి మర్చిపోయాం కూడా, ఏం తిన్నా కూడా గ్యాస్ వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్స్ కానీ పామ్ ఆయిల్ కానీ డాల్డా కానీ ఏం వాడరు. ఇది కూడా చాలా బాగుంది. వామ్ బాగా తగులుతుందండి. ఇలాంటి ఐటెం తిన్నప్పుడు ఏంటంటే గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉండడం కోసం వామ్ అనేది వేస్తారు. ఇది చాలా బాగుంది. నెక్స్ట్ దీన్ని పగలగొడదాం మనం. పగలగొడతామో విరక్కొడతామో, విరిగిందండి. చూసారా ఎంత గుల్లగా వచ్చిందో మనకి స్టఫ్. ఇదిగోండి, ఈ స్టఫ్ అనేది ఇప్పుడున్న పిల్లలు అయితే నువ్వులు అలాంటి సపరేట్ ఇస్తే తినరు కాబట్టి ఇలా కజ్జిగా చేసినప్పుడు ఇందులో స్టఫ్ పెట్టారు. దీన్ని కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. చాలా బాగున్నాయి, అన్నీ చాలా బాగున్నాయి. దేన్ని పర్టికులర్గా ఇది బాగుంది అది బాగుంది అంటానికైతే అన్నీ బాగున్నాయి. ఓకేనా? మీకు కనుక ఈ రెసిపీస్ కావాలి అనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇచ్చి అడ్రస్ అనేది పెడతాను. ఇది పులపర్రు అనే మా ఊరికి దగ్గరలో ఒక 5 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఊరు.
మీకు ఎవరికైనా కావాలనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్ చెప్పండి. నేను నా కింద కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేయండి. నేను వాళ్ళ అడ్రస్సు, మొబైల్ నెంబర్ అనేది నేను మీకు ఇస్తాను. ఓకేనా? ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ పిల్లలతోటి ఈ ఎంజాయ్ చేస్తూ ఇట్లాగా హోమ్లీ ఫుడ్ తింటూ మీరు ఎంజాయ్ చేయ. అదర్ కంట్రీస్ కూడా అవైలబుల్ ఉందండి. స్వీట్స్ హాట్సే కాదు, పికిల్స్ ఉన్నాయి. మీరు ఆర్డర్ చెప్తే చికెను, మటను, ప్రాన్స్, తర్వాత పచ్చళ్ళు, ఆవకాయ, మాగాయ, మీకు ఏది కావాలన్నా మీరు 2 డేస్ ముందు వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు మీకు ప్రిపేర్ చేస్తారనమాట. మొన్నటి వరకు యూఎస్, అమెరికా అట్లా కూడా చక్కగా పట్టుకెళ్తున్నారండి అందరూ. మీరు కూడా కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, లింక్ అనేది చెప్పండి, నేను అడ్రస్ ఇస్తాను. నా వీడియోస్ చూస్తున్నారు కానీ మీరు సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మోటివేట్ చేస్తే చాలా వీడియోలు చేయడానికి నాకు ఒక ఎలా అంటే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఓకేనా? Thank you, bye bye.